KCRగారేతెలంగాణ‌కు ర‌క్ష‌ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, మాజీ శాసనసభ్యులు, BRSపార్టీహనుమకొండజిల్లాఅధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ గారు వేద పండితులు రాకేష్ శర్మ, ఇతర వేద పండితుల మంత్రోచ్చరణలతో రుద్రమహా మృత్యుంజయ హోమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. బాలసముద్రంలోని భారత రాష్ట్ర సమితి పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో దీక్షా దివస్ కార్యక్రమంలో భాగంగా ఉద్యమనేత కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు మరింత అండగా ఉండేందుకు దేవుళ్ళ ఆశీస్సులు ఉండాలని సర్వమత ప్రార్థనలు గురువారం రోజున నిర్వహించారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ గారు మాట్లాడారు.
పేరిట మరి తెలంగాణ సాధించడం జరిగింది. మరి దాన్ని పురస్కరించుకొని ఈ తరం వారికి, రాబోయే తరం వారికి కేసీఆర్ గారు చేసినటువంటి త్యాగాన్ని మరి ప్రజలకు తెలియజేసే విధంగా, అదేవిధంగా ఉద్యమం సమయంలో త్యాగాలు చేసినటువంటి అమరులను స్మరిస్తూ అనేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దినటువంటి అనేక పథకాలను, ఆ లబ్ధిదారులను మరొక్కసారి కలుసుకుంటూ ఈ తీరుగా పదేళ్ల కాలం పాటు కేసీఆర్ గారు చేపట్టినటువంటి పథకాలు, పరిపాలన గురించి ఈ తరం వారికి, రాబోయే తరాల వారికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే పదకొండు రోజుల పాటు దీక్షా దివస్ కార్యక్రమం హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా లోక కళ్యాణం కోసం, అదేవిధంగా మా అధినేత కేసీఆర్ గారు ఆయురారోగ్యంగా ఉండాలని చెప్పి మరి రుద్ర మహా మృత్యుంజయ యాగం హోమం ఈరోజు మరి పెద్దలు ప్రవీణ్ శర్మ గారి ఆధ్వర్యంలో, ఇంకా అనేక మంది వేద పండితుల ఆధ్వర్యంలో మా జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. మరి రేపు మా విద్యార్థులకు డిఆర్ఎస్వి విద్యార్థుల ఆధ్వర్యంలో మరి ఎస్ఏ రైటింగ్, ఆ తర్వాత మరి జనరల్ తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టులు మరి కీలక పాత్ర పోషించారు కాబట్టి మరి వాళ్ళకు కూడా మరి మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమం ఈ తీరుగా మరి కేసీఆర్ ఉన్న సమయం, కేసీఆర్ గారు మరి పదేండ్ల కాలంలో మరి అందరికి కూడా కంటి వెలుగు ఇవ్వాలని చెప్పి మరి అందరికి కూడా కేసీఆర్ కంటి వెలుగు కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అందరికీ మరి అనేక కార్యక్రమాల ద్వారా ఈ పదకొండు రోజులు నిర్వహించడం జరుగుతుంది. చివరిన మరి డిసెంబర్ తొమ్మిదిన దేశపతి గారి మరి సభాధ్యక్షతన వారి ముఖ్య అతిథిగా రాబోతున్నారు. మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తొలి దశ, మలి దశలలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నటువంటి జయశంకర్ గారి స్మృతివనం నుంచి మా కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ఊరేగింపు ఉంటుంది కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికి కూడా ఈ పదకొండు రోజుల పాటు పాల్గొంటున్నటువంటి ఆత్మీయ తెలంగాణ వాదులకు, డాక్టర్లకు, లాయర్లకు అందరు కూడా పేరు పైన కృతజ్ఞతలు.